ఇదైతే నైట్ అన్నం మిగిలిపోయింది. అన్నంతో అయితే పులిహోర కలిపేసాను. అంటే లెమన్ వేసి చేస్తాం కదా, ఆ అన్నం తాలింపు అన్నం అంటారు, అది చేస్తాను. నెక్స్ట్ వచ్చి అరటికాయలు. ఈ అమ్మ ఇచ్చి చాలా రోజులైంది, అలాగే పెట్టేసి ఉంచా. అందుకని అరటికాయ పొరటు వేద్దామని చెప్పేసి అయితే ప్రిపేర్ చేసేసుకున్నా. ఆల్రెడీ కుక్కర్ పెట్టేశాను. పాలు తీయలేదు వాళ్ళ ప్రొద్దుటే లేచి పాలు తీయాలి, ఆ పనే లేదు, పాలు తీయాలి ఇప్పుడు. లేవగానే ఫ్రిడ్జ్లోంచి పాలు తీస్తా, అలాంటిది తీయలే ఇవాళ. ఎందుకు అంటే ఏంటో అశ్రద్ధ అయిపోయింది. రసం పెట్టాను.
Serasama.
ఇదైతే అరటికాయ పొరట వేస్తున్నాను అన్నాను కదండి. అరటికాయ పొరటకి చక్కగా అయితే ఇలాగ తాలింపు వేసి, ఇది మా మేనత్త అయితే మామూలు పచ్చిశనగపప్పు వేయకోకుండా అయితే చేస్తారండి. కొత్తిమీర కూడా బాగా వేసి చేశారు, చాలా బాగుంది. అయితే నా దగ్గర ఇప్పుడు కొత్తిమీర అయితే నిండుకుంది. అలాగే వచ్చేసి ఇది మామూలుగా అన్ని తాలింపులు ఎలా వేస్తామో అలా వేసేసి మనం ఉడకబెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవైతే చక్క చిన్న చిన్నగా అయితే ముక్కల కింద కోసుకోవచ్చు, లేదా నేను చేసా చూసారో అలా చేసుకోవచ్చు. ఇదైతే పచ్చిమిరపకాయ, అల్లము, కొంచెం పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయ, కొంచెం అంతా జీలకర్ర కలిపి మిక్సీ చేసుకున్నదండి. పచ్చిమిర్చి కూడా ఉంటుంది దీంట్లో, కొంచెం అంత అల్లం కూడా ఉంటుంది. అది బాగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. నేను ఎక్కడైతే కొంచెం కొబ్బరి పొడి వేసుకున్నాను. ఇది బాగా వేయించేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేసి మనకి ఆ పచ్చివాసన అనేది పోయాక మనం తీసుకున్న అరటికాయ ముక్కలను అయితే వేసేసుకోవడమే. అరటికాయ ముక్కలు బాగా వేయించుకున్న ఉల్లిపాయలతో మిక్స్ అయిపోతే మనకి ఉప్పు కారం అన్నీ సరిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకున్నాం కదా, ఆ పచ్చిమిరపకాయ పేస్ట్ వల్ల మనకి కారం అనేది సరిపోతుందండి. నేను కొంచెం అంత సాల్ట్ అనేది పడింది, వేసుకుని అయితే ఇలాగ చక్క బౌల్లో తీసేసుకున్నా. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకు తింటే భలే రుచిగా ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అట్లాగే వచ్చేసి రసం అయిపోయింది. రసం అయితే తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. నేను మామూలుగా తెల్లదాకలో పెట్టుకున్నాను కదా, అందుకని చెప్పేసి ఇప్పుడైతే స్టీల్ దాంట్లోకి చక్క తాలింపు వేసేసుకుంటున్నాను. వేసేసుకుని అదైతే పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకున్నాయి. ఇంకా వంటగదిలో వంట పని అయిపోయిందండి. ఇవాళ శనివారం కదా, వంట పని అయిపోయింది. ఇంకా నేను పూజ గదిలోకి అయితే స్నానం చేసి వచ్చేసి పూజ చేసుకుంటున్నా. ఇగోండి రాధా మనోహరంతో దండ చేసుకోవచ్చు అన్నాను కదా, ఇదిగో ఆ దండ చక్కగా హనుమంతుడికి ఏదో లంక లంకలో రావణాసురుడు ముందు తన తోకతో చుట్ట చుట్టుకుని వేసుకుంటాడు కదా, అట్లా వేద్దామని ఆశపడ్డా ఐదు పేటలతోటి. అయితే ఎండ దారుణంగా ఉండడంతో పువ్వులు కూడా కొంచెం తక్కువ ఉన్నాయండి. రోజు కోస్తున్నాను కదా, ఈ ఎండలకు ఏమో పువ్వులు కూడా తక్కువ ఉన్నాయి. అందుకని ఇంకా ఆ రెండు చుట్లు రెండు పేటల వరకే వచ్చింది దండ.
ఇదైతే పిండి దీపాలు. వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు అనేది చాలా ప్రశస్తి ప్రశస్తం పొందింది కదా. ఇదిగోండి నేనైతే శంకు చక్రాలు అలాగే తిరునామం అయితే వేసుకున్నాను. చక్కదానికి పసుపు కుంకాలు అన్నీ చక్కగా ఇచ్చి పూలు అన్నీ అలంకరించుకుని చక్కగా ఇదిగోండి ఆ పిండి కలుపుకున్నాను కదా, కలుపుకున్న దాంతో అయితే పిండి దీపాలు చేసేసుకున్నా. వీటికి కూడా తిరునామం అనేది దిద్దుకోవాలి. దిద్దుకుని ఇలా అయితే ఒత్తులు వేసేసుకున్నాను. రెండే ఆవు నెయ్యితో వేసాను, మిగతా అన్ని నువ్వుల నూనెతో వేసుకున్నానండి. ఎందుకంటే ఆవు నెయ్యి మొన్న తీసుకొచ్చుకోవడం అంటే చాలా రేటు ఉంటుంది, సరే అని చెప్పేసి ఆగాను, బయట తెచ్చుకుందాం చూసి అని చెప్పేసి. ఇదిగోటి ఇక్కడ కింద ఇంతకుముందు పసుపు ఉండేది, పసుపు క్లాత్ వేసా కదా, అది అయితే మార్చేసుకుని చక్కగా మళ్ళీ తెల్లపు క్లాత్ అయితే మార్చుకున్నాను. నేనైతే అటుకులు బెల్లము పెట్టాను, అలాగే పాలు, పంచదార, ద్రాక్ష పళ్ళు, నల్ల ద్రాక్ష ఉన్నాయా కదా, నల్ల ద్రాక్ష, జామకాయ అయితే నైవేద్యంగా పెట్టుకున్నాను. ఇవాళ అదే స్పెషల్ అండి. అలాగే ఆంజనేయ స్వామికి వచ్చేసేసరికి రాధా మనోహరాలతో దండ అయితే వేసుకున్నాను. అది చూపిస్తాను అన్నాను కదా, అది. ఇక్కడైతే తులసిమాల అనేది వేశాను. మల్లెపూలు రెండు ఉంటే అది కృష్ణుడికిను అలాగే వచ్చేసి వెంకటేశ్వర స్వామికి కూడా పైన అలంకరించానండి నేను. ఇగోండి చక్క పువ్వులతోటి ఏడు దీపాలకే అయితే అలంకరణ చేసుకున్నాను. అట్లాగే ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుని అలాగే హారతి ఇచ్చుకుని మంగళ నీరాజనాలు కూడా ఇచ్చిన తర్వాత సాష్టాంగ నమస్కారంతో అయితే నా పూజాధికం అనేది పూర్తి అయిందండి. ఇదేనండి ఇవాళ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి పూజ విధ విధి విధానం నేను చేసుకున్నది. ఇదైతే లైట్లు తీసేసిన తర్వాత ఒకసారి చూసుకోవాలనిపించింది. చీకట్లో చాలా అనిపించాడు, చాలా దేదీప్యమానంగా వెలుగుతూ ఉన్నాడు ఆ వెంకటేశ్వర స్వామి. బాగుంది కదా. ఇదేనండి ఇవాళ శనివారం నాటి నా పూజ అలాగే వంట vlog అనమాట. లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.